తేదీన ఈ దేశానికి పట్టినటువంటి పీడ వదలబోతుంది. ఇప్పటికి మూడు దశల పోలింగ్ నడిచాయి. ఈ మూడు దశల పోలింగ్ సరళి చూస్తే గత పది సంవత్సరాలుగా భారతదేశ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచినటువంటి, ప్రజాస్వామ్య వ్యవస్థలను నాశనం చేసినటువంటి, ఏ వర్గ ప్రజలను వదలకుండా రైతుల జీవితాలను, దళితుల జీవితాలను, మహిళల జీవితాలను, మైనారిటీల జీవితాలను, యువకుల జీవితాలను, గిరిజనుల జీవితాలను, క్రైస్తవుల జీవితాలను, ప్రతి వర్గాన్ని, శ్రామికుల జీవితాలను, వ్యవసాయ కూలీల జీవితాలను, ఏ వర్గాన్ని కూడా వదలకుండా అన్ని జీవితాలను విచ్ఛిన్నం చేసినటువంటి మోడీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వానికి రేపు జూన్ నెల నాలుగవ తేదీన ప్రజలు వదిల వదిలించబోతున్నారు. ఈ దేశానికి, ఈ దేశ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టినటువంటి బీజేపీని, ఈ దేశ రాజ్యాంగానికి, రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నటువంటి, రాజ్యాంగ వ్యవస్థలకు వ్యతిరేకమైనటువంటి ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడుతున్నారు అని జరిగినటువంటి మూడు దశల పోలింగ్ మనకు సరళిగా అర్థమవుతూ ఉంది. నేను చూశాను. మొదటి దశలో తెలంగాణ, తమిళనాడు ఎన్నికలు చూశాను. మిగిలినటువంటి రాష్ట్రాల ఎన్నికల్లో నేను అబ్జర్వ్ చేయటం కూడా జరిగింది. రెండవ దశ అప్పటికి ప్రజల్లో స్పష్టమైనటువంటి సంకేతాలు బయటకు వస్తూ ఉన్నాయి. నిన్న జరిగినటువంటి మూడో దశ దాన్ని ఇంకా ముందుకు తీసుకోవటం కూడా జరిగింది. స్పష్టంగా జూన్ నాలుగో తేదీన ఇండియా అలయన్స్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గెలవబోతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈ దేశానికి ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశానికి స్వాతంత్రాన్ని ఎన్నో త్యాగాలతో కూడి తీసుకొచ్చిన దాన్ని తుంగలో దొక్కుతాము అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు అనేది చాలా స్పష్టంగా తెలుస్తాం. ఎంతో శ్రమపడి రాజ్యాంగాన్ని నిర్మించి రా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను ముందుకు తీసుకెళ్తాము, దాన్ని తొంగలో తొక్కుతాము అంటే ఎవరు ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎన్నికల సభలలో వచ్చి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే దళితులు, గిరిజనులు, మైనారిటీలు, పేదలు ఎవరు చూస్తూ ఊరుకోరు. ఈ దేశానికి, ఈ దేశ ప్రజాస్వామ్యానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ప్రజలు దాన్ని కష్టపడి ఖచ్చితంగా కాపాడుతారు అని చెప్పడానికి ఈ మూడు దశల పోలింగ్ జరిగినటువంటి పోలింగ్ సరళి మనకు అర్థమవుతా ఉంది. ఇంకొక విధంగా చెప్పాలంటే అడవిలో పులి వస్తున్నప్పుడు అలజడి వస్తుంది, పక్షులు పక్షులు తిరుగుతాయి ఇమీడియట్గా, కోతులు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు ప్రారంభమవుతాయి, జంతువులు, సాధు జంతువులు అలజడి సృష్టిస్తాయి వచ్చే ముందుగా. అది గత మూడు దశల్లో చూసామంటే అది స్పష్టంగా కనపడతా ఉంది. అది బ్యూరోక్రసీలో కనపడతా ఉంది, ప్రజల్లో కనపడతా ఉంది, ఈవెన్ మీడియాలో కూడా అది చాలా స్పష్టంగా, మీడియా డిబేట్స్లో కూడా అది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇది శుభసూచకం, ఇది జరగబోతోంది. అంతేకాదు, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ కూడా వదలబోతా ఉంది. ఏ రాష్ట్రమైనా సరే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, అపోజిషన్ అయినా ఆ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల మీద పోరాడాలి. హక్కుల మీద పోరాడే కాకుండా అప్పుల మీద పోరాడే దుస్థితికి ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యవస్థను తీసుకురావడం జరిగింది. హక్కులను పక్కన పెట్టండి, అప్పుల మీద పోరాటం అనేది చేయటం ప్రారంభిస్తుంది. దానికి చరమగీతం పాడబోతున్నారు జనాలు. చాలా స్పష్టంగా అది తెలుస్తూ ఉంది. ఇది ప్రజలు గుర్తించాలి. ఒంగోలు పార్లమెంట్ ఓటర్లు ఈ దేశంలో జరిగినటువంటి దమనకాండలు ఆర్థిక వ్యవస్థ మీద, రైతుల మీద, గిరిజనుల మీద, దళితుల మీద, క్రైస్తవుల మీద, రైతు కూలీల మీద, కార్మికుల మీద జరిగినటువంటి దమనకాండలు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద జరిగినటువంటి దమనకాండ ఖచ్చితంగా గుర్తించి రాబో రేపు పదమూడవ తేదీ హస్తం గుర్తుకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను లాస్ట్ టైం పోయిన ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయటం జరిగింది. పోటీ చేసిన తర్వాత గెలిచినటువంటి ఎంపీ పార్లమెంటులో ఏనాడు కూడా ప్రకాశం జిల్లాకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల మీద మాట్లాడింది లేదు. నేను రైల్వే minister ని కలిసినప్పుడు పెండింగ్ ప్రా ప్రకాశం జిల్లా రైల్వే ప్రాజెక్టుల మీద నేను ఆయన కాడికి పోయి కలిసినప్పుడు మీ ఎంపీ ఎన్ని అడగట్లేదే అని నన్ను ప్రశ్నించడం కూడా జరిగింది. ఆయన ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది ప్రకాశం జిల్లాకు? ఎందుకనే ఎవరు ప్రకాశం వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా గురించి ఏ నాయకుడు మాట్లాడటం లేదు. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ప్రధానంగా దానికి అయినటువంటి కారణం స్థానిక నాయకత్వాన్ని ఇక్కడ పెంపొందించలేకపోవటమే. జరిగినటువంటి ఎన్నికల్లో, గత ఎన్నికల్లో ఎంపీలు అట్లా గుంటూరు జిల్లా నుంచో లేదా నెల్లూరు జిల్లా నుంచో దీన్ని ప్రకాశం జిల్లాను రిప్రజెంట్ చేయటం కూడా జరిగింది. ఎప్పుడూ కూడా స్థానిక సమస్యల మీద, ప్రకాశం జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి దుర్భరమైనటువంటి కరువు మీద, రైతు కూలీల వలసల మీద, రైల్వే ప్రాజెక్టుల మీద, యువకులకు ఉండేటువంటి నిరుద్యోగత మీద ఎప్పుడూ మాట్లాడినటువంటి పాపాన పోలేదు. దీనికి ఖచ్చితంగా చరమగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇంకా చూస్తూ ఈ జిల్లాను, ఈ జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని, జిల్లాలో ఉండేటువంటి పెండింగ్ ప్రాజెక్టులను గుల్ల గుండ్లకమ్మ గేట్లు కొట్టకపోయినా కూడా చూస్తూ కూర్చుండేటువంటి ఈ ఎమ్మెల్యే, మంత్రులు, అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కనీసం వారికి ఈ రా ఈ దే ఈ జిల్లా ప్రజల యొక్క కు నాయకత్వాన్ని వహించేటువంటి అర్హత లేదు. ఇది ప్రజలు గుర్తించి రేపు పదమూడవ తారీఖున హస్తం గుర్తుకు ఓటేసి ఈదా సుధాకర్ రెడ్డి గారిని, మిగిలినటువంటి మా అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించాలనేది మిమ్మల్ని ప్రా కోరుకుంటూ ప్రార్థిస్తూ, ఖచ్చితంగా కేంద్రంలో ఇండియా అలయన్స్ ప్రభుత్వం ఏర్పడబోతుంది.
దీన్ని ఇది కూడా మాకు చాలా శుభసూచకం. అక్కడ కేంద్రంలో, కేంద్ర స్థాయిలో మాకుండేటువంటి పరిచయాలను ఉపయోగించి ఖచ్చితంగా ఈ జిల్లాకు రావాల్సినటువంటి న్యాయాన్ని, హక్కుల కోసం పోరాడతామని మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నా.